రైతులు క్లోరిపైరిపాస్ అనే పురుగు మందును అత్యధికంగా ఆహార పంటలపైన, నూనె గింజలపైన, మరి పత్తి పంట పైన, చెరకు పంట పైన, పప్పుధాన్యాల పంటలపైన, కూరగాయల పంటలపైన, మరి ఉద్యానవన పంటలపైన, అనేక పంటలపైన వినియోగించినప్పుడు దాని యొక్క అవశేషాలు మనం ఏదైతే పండిస్తామో ఆహార ధాన్యాల్లోనూ మరి ఇతర రకాల పండ్లల్లోనూ అన్నిట్లో కూడా దాని అవశేషాలు ఉండడం వల్ల వాటిని ఎవరైతే తింటారో అటువంటి ప్రజలందరూ కూడా అనేకమైన రోగాలు కలుగుతున్నాయి. ముఖ్య ఇది మధ్యస్థ ప్రమాదకర పురుగు మందు అయినప్పటికీ మరి ప్రపంచంలో అన్ని దేశాలు కూడా ఆహార పంటలపైన, ఇతర పంటలపైన దీని వాడకాన్ని నిషేధించాలని మరి ప్రపంచ ఆరోగ్య సంస్థ అన్ని దేశాలకు కూడా తెలపడం జరిగింది. ముఖ్యంగా ఈ మందును పంటలపైన వాడటం వలన మరి గర్భంలో ఉన్న శిశువులకు నాడీ వ్యవస్థ అభివృద్ధి చెందక ఆగిపోతున్నదని, ఊపిరితిత్తులు మరియు మగవారిలో ప్రోస్టేట్ గ్లాండ్ ఈ యొక్క క్యాన్సర్ అనేది కూడా వస్తుందని తెలపడం జరిగింది. అయితే క్లోరిపైరిపాసు మందుకు ప్రత్యామ్నాయ మందు లేదని భారతదేశము మరికొన్ని దేశాలు మరో ఐదు సంవత్సరాలు పంటలపైన వినియోగించుకోవచ్చునని అనుమతి పొందడం జరిగింది. అందువలన ఈ క్లోరిపైరిపాస్ అనే మందును వరి, చిక్కుళ్ళు, శనగ, చెరకు, పత్తి, వేరుశనగ, ఆవాలు, వంగ, క్యాబేజీ, ఉల్లి, ఆపిల్, రేగు, బత్తాయి, నిమ్మ, పొగాకు, గోధుమ, బార్లీ, చెరకు వంటి పంటల్లో మరో ఐదు సంవత్సరాలు ఈ మందును వినియోగించుకోవచ్చు. అయితే ఎడారి మిడతలు, పశువుల్లో ఉన్న పేలు నిర్మూలనకు, నిల్వ చేసే కలపలో ఉన్న పురుగులు నిర్మూలనకు దీని వాడకాన్ని వాడుకోవచ్చని మరి నిషేధం నుంచి మినహాయింపు ఇవ్వడం జరిగింది. అయితే కొంతమంది నిపుణులు క్లోరిపైరిపాస్కు ప్రత్యామ్నాయ మందులు ఉన్నాయని, కాబట్టి దీన్ని ప్రజల ఆరోగ్య దృష్ట్యా నిషేధించాలని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి రైతులు ఈ విషయాలు తెలుసుకొని ఈ మందును వాడాలని కూడా తెలియజేయడమైనది.